నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సత్యవేడు అసెంబ్లీ బరిలో చెంచయ్య స్వామి. నేను స్థానికుడిని, ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా...అభ్యర్థిగా నిలబడే అర్హత నాకే ఉంది. ఎక్కడెక్కడ నుంచి వచ్చి నామినేషన్లు వేస్తూ సత్యవేడును సందర్శించి పోతున్నారు. అందుకే ఆలోచించి స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్నా. సత్యవేడు అసెంబ్లీ నామినేషన్లో పర్వంలో గురువారం ఓ ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. సత్యవేడు మండలం పివిపురానికి చెందిన టీడీపీ సానుభూతిపరుడు చెంచయ్య స్వామి ఇండిపెండెంట్ల నామినేషన్ దాఖలు చేశారు. స్థానిక నినాదంతో బరిలోకి దిగుతున్నట్లు చెంచయ్య స్వామి వెల్లడించారు. ఈ సందర్భంగా స్వామి మీడియాతో మాట్లాడుతూ, నలభై సంవత్సరాలుగా టీడీపీలో ఉన్నానని, ఎన్టీఆర్ మీద అభిమానంతో రాజకీయాల్లోకి వచ్చిన తాను నాలుగు సార్లు టీడీపీ టికెట్ కోసం ప్రయత్నించా అన్నారు. ఒకసారి హేమలత, ఒకసారి ఆదిత్య, ఒకసారి జేడీఆర్, ఈసారి ఆదిమూలం టికెట్ తన్నుకుపోయారని వాపోయారు. నేను స్థానికుడిని, ఇక్కడే పుట్టా, ఇక్కడే పెరిగా...అభ్యర్థిగా నిలబడే అర్హత నాకే ఉందని చెబుతూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి నామినేషన్లు వేస్తూ సత్యవేడును సందర్శించిపోతున్నారని, అందుకే ఆలోచించి తాను స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగుతున్నట్లు తెలిపారు. నేను స్థానికుడిని, నియోజకవర్గ వ్యాప్తంగా నాకు మంచి పరిచయాలు ఉన్నాయి. నా జాతకం ప్రకారం ఈ సంవత్సరం నాకు రాజయోగం ఉందని, తొంభై వేల మెజార్టీతో గెలవబోతున్నట్లు ధీమా వ్యక్తం చేశారు. తాను గెలిస్తే ఊరూరా ఎన్టీఆర్ విగ్రహాలు పెట్టిస్తానని, ప్రభుత్వ పాలనలో పారదర్శకత కోసం ప్రతి పంచాయతీలో డిజిటల్ బోర్డులు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. భారతదేశానికి రాజ్యాంగాన్ని అంకితం ఇచ్చిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రజలే నా దేవుళ్ళు అన్న ఎన్టీఆర్ నాకు స్ఫూర్తి అని తెలిపి, నాయన ప్రతి పంచాయతీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలను ఏర్పాటు చేస్తానన్నారు. అదేవిధంగా సత్యవేడులో అంబేద్కర్ భవన్ ఏర్పాటు చేస్తామని అన్నారు. సత్యవేడును నాగపట్నంగా తయారు చేస్తానని, గెలిచిన తొంభై రోజుల్లోనే సత్యవేడు ప్రాంతానికి సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొస్తానని తెలిపారు. అమెరికా, జపాన్ దేశాలలో ఉన్న తన స్నేహితులతో మాట్లాడి సాఫ్ట్వేర్ కంపెనీ ఇక్కడికి తీసుకొచ్చి స్థానిక యువతకు స్థానికంగానే ఉపాధి కల్పిస్తా అన్నారు. సత్యవేడులో కోర్టు, తహసీల్దార్ కార్యాలయం, బస్టాండ్కు వచ్చే ప్రయాణికుల సౌకర్యార్థం ఇరవై రూపాయలకే భోజనం అందించేలా క్యాంటీన్ ఏర్పాటు చేస్తానని స్వామి చెంచయ్య తెలిపారు.
ఓకే.
పార్టీలో ఉన్నాను నలభై సంవత్సరాల ఎన్టీ రామారావు అభిమానిని. సత్యవేడులో నేను ఇండిపెండెంట్ ఎందుకు నామినేషన్ చేసినంటే ప్రజలకు అన్యాయం జరుగుతున్నాయి. ఒక ఇంట్లో నలుగురు ఐదు మంది ఉంటే వాళ్ళు ఇంటి స్థలాలు లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. మనం ప్రజాస్వామ్యంగా మనం ఇంటికి మూడు చెంది నేలిచ్చి గెలుస్తా నమ్మకంతో ప్రతి దిక్కడ అంబేద్కర్ విగ్రహం పెట్టాలి, ఎన్టీ రామారావు విగ్రహం పెట్టాలి. కోర్టు కాడ ఇరవై రూపాయలకి అన్నం పెడతాను నేను. ఇరవై రూపాయలకి నేను గెలిచంటే ఇరవై రూపాయలకి అన్నం పెడతాను కోర్టు కాడ. ఎందుకంటే ఎంఆర్ ఆఫీస్కి వచ్చిన వాళ్ళు తింటారు, కోర్టుకు వచ్చిన వాళ్ళు తింటారు, బస్సు ప్రయాణం చేసే వాళ్ళు తింటారు అనే ఉద్దేశంతో నేను భక్తులు కాబట్టి అంబేద్కర్ విగ్రహం ప్రతి దగ్గర పెడతాను, ప్రతి పంచాయతీలో పెడతాను. అంబేద్కర్ భవన్ కట్టిస్తాను సత్యం హెడ్ క్వార్టర్లో. ఎన్టీ రామారావు విగ్రహం కట్టిస్తాను ప్రతి పంచాయతీలో. ఎందు ఎందుకంటే ఎన్టీ రామారావు ఒక దేవుడు, అంబేద్కర్ ఒక దేవుడు. నేను గెలుచుకుని అంబేద్కర్ రాజుగా పరిపాలన చేయని ఉద్దేశంతో పేద ప్రజలు, నేను పేదవర్గంలో పుట్టిన వ్యక్తిని, ప్రజలకి ఆ ఇబ్బంది లేకుండా సమాజంగా అందరూ బతకని ఉద్దేశంతో సాఫ్ట్వేర్ కంపెనీ తొంభై రోజులు తెస్తాను నేను. నాకు ఫారిన్ అమెరికా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను స్వామి కాబట్టి నాకు గౌరవిస్తారు. ఆ గౌరవం నిలబెట్టుకొని నేను కంపెనీ పెట్టగలుగుతాను. మన పిల్లలు బయట దేశం బాగూడదు, మన పిల్లలు మన దేశంలో బతకాలా అనే ఉద్దేశం. Tirupati night halt, Nellore night halt, Nagalapuram రూట్లు, తిరువూరు నైట్ హాల్టు, సత్యవేడు రూట్లు, విజయవాడ అని బస్సు ప్రయాణం పెట్టాలనేసి నా కోరిక. చాలా ఇబ్బందులు పడతారు. కంపెనీకి పోయే వాళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి. ప్రతి సోదరుడు, ప్రతి స్వామి పోతాడు, ఆ స్వామికి ఏదైతే ఇబ్బందులు ప్రతి కంపెనీ ఇన్సూరెన్స్ పోయిన వ్యక్తి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయాలి. సాఫ్ట్వేర్ కంపెనీ ఖాయము.
తొంభై ఐదు.
తొంభై ఐదు మెజార్టీతో నేను గెలుస్తానని ప్రజలు నా దేవుళ్ళు, నాకు అభిమానంతో ఓటేస్తారు నమ్మకం నాకుంది ప్రజల మీద. ప్రజలంటే నా దేవుళ్ళు. నేను పరమ భక్తుణ్ణి, లైఫ్ లాంగ్ మాలేశాను, ప్రయత్నాన్ని మాలేస్తున్నాను, రుద్రాలు వేశాను, అమ్మ నాయన నాకున్నారని ప్రజలు నా దేవుళ్ళు అనే ఉద్దేశంతో తొంభై ఏళ్ళు మెజార్టీని గెలుస్తానని దేవుళ్ళు ఆశిస్తూనే ఉన్నాను. ఎందుకంటే సత్యుడు మూడు మొక్కలాట అండి. నేను నలభై సంవత్సరం సీనియర్ అయితే ఇక్కడ మా చంద్రబాబు నాయుడికి నేను లెటర్ ఇచ్చిన ప్రయాసాన్ని ప్రతి మీటింగ్కి నేను ఓన్గా వెళ్తాను నేను. ఎందుకంటే నన్ను అందరూ నాయుడు అంటారు. నేను ఎస్సీ జాంబవంతి, నేను నాకు జంజి ఉంది, నాయుడు అంటారు నన్ను. ప్రతి మీటింగ్కి వెళ్తాయి. వెళ్ళినా నేను మా చంద్రబాబు నేను లెటర్ ఇచ్చిన చూస్తా ఉన్నాడు, ఏం పట్టించుకోలేదు. మళ్ళీ ఆమలత మా పక్క ఉంది, జేడీ రాసారు పక్క ఉండింది. సడన్ గా ఆదిమూల గారి ముందు ఎమ్మెల్యే గారు ఎవరికి అది చేయలేదు, అతను టికెట్ ఇచ్చారు. వీరంతా కాదు, మనమే వేద్దాం టికెట్, మనం ఇండిపెండెంట్ వేద్దాం, మనం గెలుస్తాం, ప్రజలే దేవుని ఉద్దేశంతో నేను ఓన్గా ఒక రికమెండేషన్ లేకుండా నా స్వతహాగా ప్రజాస్వామ్యం నిలబెట్టాలనే ఉద్దేశంతో నేను నామినేషన్ చేసిన వాస్తవం. ఇండిపెండెంట్ గెలుస్తాను, తొంభై వేలతో వెళ్తాను అనేసి అభిమానంతో నేను చెప్తాను. మేష రాశి శుక్లమాదేశం నేను పుట్టిన నక్షత్రంలో ఆదివారం అమాసలో పుట్టాను. ఇప్పుడు మేషరాశి బ్రహ్మాండం ఉన్నది. అందరి మీద మెజార్టీ గెలుస్తాను అభిమానంతోనే, నా దృష్టి నా జ్ఞానంతో నేను తొంభై వేలతో గెలుస్తానని నేను చెప్తున్నాను. నాది మేషరాశి, మేషరాశి ఆ రాశి వల్ల నేను గెలగలుగుతాను.